అంతే.
Okay sir, coming back to Manasantha Nuvve. Like so Uday Kiran కోసం రాసింది కాదు, కథ రాసుకున్న తర్వాత ఉదయ్ కిరణ్ అందులో వచ్చారు. బట్ అదే ఇయర్లో in fact two thousand one అనేది చాలా ఐకానిక్ మిలీనియం బిగినింగ్ ఇయర్, మంచి మంచి సినిమాలు వచ్చాయి. అప్పటికే ఇయర్ బిగినింగ్ లో నువ్వు నేను తీశాడు, అది కూడా హై గ్రాసింగ్ ఫిలిం. ఇంకా చాలా సినిమాలు వచ్చాయి, లైక్ మురారి వచ్చింది. సో లైక్ ఆల్రెడీ ఎక్స్పెక్టేషన్స్ ఏమైనా ఉండినాయా మీకు, ఇప్పుడు ఇతన్ని తీసుకుంటున్నాను ఈ కథకి సూట్ అవుతాడా లేదా అని?
నువ్వు నేను ఇంకా రిలీజ్ అవ్వలే. సో ఓన్లీ చిత్రం ఓల్డ్ అతను.
అప్పటికి టూ థౌసండ్ వన్కి చిత్రం ఓకే, మీతో థర్డ్ ఫిలిం షూటింగ్ లో ఉంది.
నువ్వు నేను షూటింగ్లో ఉంది, షూటింగ్ స్టార్ట్ అయిపోయింది.
ఓకే
ఆ వాళ్ళు ఒక షెడ్యూల్ అయ్యాక మేము మొదలు పెట్టాము. సో సెకండ్ థర్డ్ అతను ప్యారలల్ గానే చేశాడు కాబట్టి పెద్దగా ఎక్స్పెక్టేషన్ లేదు.
ఓకే
చిత్రం తేజ గారికి క్రెడిట్ వెళ్ళిపోయింది, మ్యూజిక్ డైరెక్టర్కి క్రెడిట్ వెళ్ళిపోయింది.
సందీప్ రెడ్డి ఇంకా సమాలాగా
హీరో హీరోయిన్లు బాగున్నారు కానీ బట్ మేజర్గా తేజ గారి, సునీల్ అందరూ షేరింగ్ అది.
కొంచెం సునీల్కి వెళ్ళిపోయింది.
సో ఇండివిజువల్గా ఉదయ్ కిరణ్కి మార్కెట్ అసలు ఉందా, ఆడియన్స్ ఇతన్ని ఎంత యాక్సెప్ట్ చేశారన్నది నువ్వు నేను వరకు తెలియలే. అండ్ నువ్వు నేను ఈవెన్చువల్లీ అది కూడా సేమ్ తేజ గారి ప్యాకేజీలోనే అవ్వటం వల్ల ఆ క్రెడిట్ కూడా ఆయనకే వెళ్ళిపోయింది.
ఓకే,
కానీ మా మా మనసంతా నువ్వే వచ్చేసరికి ఎంఎస్ రాజు గారు ఉన్నా, పెద్ద ప్రొడ్యూసర్గా, కొత్త డైరెక్టర్గా నేనున్నా, ఆ హీరోగా ఉదయ్ కిరణ్ ఉన్నా, ఎవరి లెవెల్లో వాళ్ళకి స్టార్డమ్ తెచ్చింది. ఆయనకి కావాల్సినంత revenue twenty two times profit తెచ్చింది on investment.
wow, twenty two times figure ఏమైనా తెలుసుకోవచ్చా అప్పట్లో? Like production one and half C R అప్పట్లో, ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఎక్కువే సార్ అది.
One and half అంతే,
Like one and half C R twenty అప్పట్లో.
most reasonable మోస్ట్. అప్పుడు చిన్న సినిమా తీస్తే మూడు కోట్లు,
ఓకే,
ఇప్పుడు చిన్న సినిమా అంటే పదిహేను కోట్లు.
ఈజీగా సార్, ఈజీలీ వెరీ చాలా.
ఒక నాన్ హీరో ఫిలిం చేస్తే ఇప్పుడు నేనే చేస్తున్నాగా పని,
మీరు పని చేస్తున్నారు, ఇందాక మీ వికీపీడియాలో చూసాను.
హీరోయిన్ ఓరియంటెడ్ తొమ్మిది చిల్లర అవుతుంది.
ఓకే,
సో ఇంకా ఇంకా కాపీ రెడీ అవ్వాలి.
స్టిల్ ప్రాసెస్లో ఉంది అది. ఓకే సార్, డెబ్యూ బేబీ అనేది చాలా ఎమోషనల్ కనెక్ట్ ఉంటుంది మన ఫస్ట్ కథకి కానీ, అండ్ చాలా భావోద్వేగాలతో కూడుకున్న క్షణాలు ఉంటాయి. మీరు నేను కొన్ని మీ ఇంటర్వ్యూస్ కూడా చూస్తాను, మీరు ఎప్పుడు హైదరాబాద్లో సినిమా చూడడం, నేను విజయవాడలో చూస్తాను అని అన్నారు. ఏ థియేటర్లో చూసేవారు సార్?
ఎక్కడ రిలీజ్ అయితే అక్కడ, మరి విజయవాడలో Morning show చూసి
ఎక్కడ అక్కడ విజయవాడలో చూసేవాళ్ళు. So first ball six కొట్టడం అనేది చాలా ఇంపార్టెంట్ గా ఫీల్ అవుతుంటాం అసలు, ఎందుకంటే ఎన్నో
అంటే బ్యాట్స్మెన్ మీద ప్రెషర్ పోతుంది, బౌలర్ మీద స్టార్ట్ అవుతుంది.
ఎగ్జాక్ట్లీ.
కానీ సెకండ్ బాల్ నుంచి బ్యాట్స్మెన్ మీద స్టార్ట్ అవుతుంది అన్నది కొట్టాక తెలుస్తుంది,
కొందరు పేర్లు తీసుకోవడం నాకు ఇష్టం లేదు. ఇన్ఫాక్ట్ వాళ్ళ సినిమాలు తొందరలో రిలీజ్ అవుతున్నాయి, అవసరం లేదు కూడా.
మనకు అక్కర్లేదు కూడా.
సో ఎంత రాసామా, ఎంత అచీవ్ చేసామా, ఫైనల్ కాపీ చూసామా, మొత్తానికి రిలీజ్ డేట్ వెళ్ళి చూసారు. మెల్లిగా ఎక్కాలి సినిమా స్టార్ట్ అవుతున్నప్పటి నుంచి, హీరో రావాలి.
మొత్తానికి మీరు అనుకున్న హై మూమెంట్ వచ్చిన తర్వాత లైక్ ఆడిషన్ ఆడియన్ రియాక్షన్స్ చూసినప్పుడు like what kind of the feeling you had sir like back then?
First day morning show అప్పుడు ఆడియన్స్ రియాక్షన్ ఏం పెద్ద ఓవర్వెల్మింగ్ ఏం లేదు.
Okay, tension ఏం పడలేదా మీరు మరి?
feel good film,
టెన్షన్ ఏం పడలేదు అప్పుడు?
ఆయన సినిమా హిట్ అని తెలుసు నాకు, ఎందుకంటే అప్పటికే పాటలు హిట్.
మ్యూజికల్లీ అవును.
సో ఎక్కడికి వెళ్ళినా తూనీగ తూనీగ ఆటోల్లోనూ టీ టీ కొట్టుల్లోనూ పాన్ డబ్బాల దగ్గర వినబడుతున్నప్పుడు మనకి ఆనందం. తిరుపతి వెళ్తే తిరుపతిలో వినబడుతుండే, విజయవాడ వెళ్తే విజయవాడలో వినబడుతుంది, మనం హ్యాపీ. వైజాగ్ వెళ్తే ఎక్కువ ఎక్కువ తూనీగా, తర్వాత కిటకిట తలుపులు, ఎవరిని ఎప్పుడు మొత్తం ఆల్బమ్ హిట్ అది.
ఒకటే సాంగ్ సార్ అన్ని ఒక సాంగ్ ఎక్కువగా చాలా రేర్ కదా సార్ ఒక సాంగ్ అన్ని ఏజ్ అన్ని ఏజ్ గ్రూప్ కి రిలేట్ అవ్వడం ఒక సాంగ్ అనేది.
ఆకాశాన కనెక్ట్ అవ్వడం. సో నేను కాన్ఫిడెంట్గా ఉన్నాను. ఆ music first pilot cinema success అప్పట్లో, ఇప్పుడు కాదు. సో అది ఎప్పుడైతే హిట్ అయిందో ఇంకా న్యాచురల్గా కాన్ఫిడెంట్గా ఉన్నాను. మేము ఆడియో ఫంక్షన్ కూడా బాగా క్యూట్గా ఫ్యామిలీ ఫంక్షన్లా చేశారు ఎంఎస్ రాజు గారు తాజ్ బంజారాలో.
ఓకే
ఓన్లీ మీడియా నుంచి మా P R O and team, B A Raju గారు వాళ్ళ టీము, మేమందరము ఒక డిన్నర్ సెటప్ లాగా ఇలా టేబుల్స్ అన్ని పెట్టుకుని అందరూ వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీస్తో ఒక టేబుల్ ఆక్యుపై చేసాం. సీతారాం శాస్త్రి గారి ఫ్యామిలీ, RP Patnaik గారి ఫ్యామిలీ, మా ఫ్యామిలీ, ఎంఎస్ రాజు గారి ఫ్యామిలీ, yes Gopal Reddy గారి ఫ్యామిలీ, ఇలా సినిమాలో ఇన్వాల్వ్ అయిన వాళ్ళందరి ఫ్యామిలీస్కి ఫ్యామిలీకి ఒక టేబుల్ చెప్పుని పెట్టి అదే function, no stage, nothing.
okay cute okay
ఒక యాంకర్ని పెట్టి మైక్ అలా పాస్ ఆన్ అవుతూ ఉంటుంది, ఎవరు వాళ్ళు టేబుల్ మీద కూర్చుని తింటూ తాగుతూ మాట్లాడేసాం. ఆ వీడియో ఫుటేజే ఆడియో ఫంక్షన్.
candid గా సరదా సరదాగా అయిపోయింది.
క్యాండిడేట్ చాలా చాలా బాగా చేశారు అది, బాగా సినిమా మూడ్.
అండ్ it ఆల్సో రిలేట్ అయింది సినిమా మూడ్కి రిలేట్ అయిపోయింది కాబట్టి.
ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ అందరు కూర్చుని లవ్ లెటర్స్ రాసుకునే సీన్ ఉంటుంది కదా, వాళ్ళ లవ్ స్టోరీలు చెప్పుకుంటారు మేడం మీద.
అవును అవును.
అలా ఆడియో ఫంక్షన్ చేశారు.
అది ఎక్కడన్నా ఉందా సార్ యూట్యూబ్ లో కానీ ఎక్కడన్నా?
నాకు తెలిసి ఎక్కడో ఉండే ఉంటుంది, Sumanth arts ఫుటేజ్లో ఉంటుంది.
అంటే బ్యాక్ then సార్ నాకు కొంచెం పొద్దున్న కొంచెం డిసప్పాయింట్ అయ్యాను సార్, మీరు వర్కింగ్ స్టిల్స్ కూడా లేవు అని చెప్పేసినప్పటికి.
లేవు నిజంగా
ఫోర్ కే మనకి సినిమా అవైలబుల్ ఉంది కానీ వర్కింగ్ స్టిల్స్ లేవు. ఎందుకు సార్ మీరు ప్రిజర్వ్ చేసుకోరా మెమరీస్?
లేవు. అప్పటికి ఇంత టెక్నాలజీ లేదు, పెన్ డ్రైవ్లు హార్డ్ డిస్క్లు ఏమీ లేవు, నెగిటివ్ మీద ఫిలిం షూట్ చేస్తాం.
ఓకే, అవును. ఆల్బమ్ మాత్రం ఎన్నని పోగేస్తాం అసలు, ఎన్నో పెద్ద పెద్ద అవుతుంటాయి.
అవి
సార్ రీసెంట్లీ అనిల్ రావు అనిల్ రావిపూడి గారి గురించి శిరీష్ గారు చెప్పారు, నీలాంటి ప్రొడ్యూసర్ నీలాంటి డైరెక్టర్ ఉన్న రోజులు అసలు తిరుగులేదు అన్నట్టు. ఎందుకంటే ఒక సీన్ చేయాల్సి వస్తే అది చీట్ చేయొచ్చు, బయట లొకేషన్ వెళ్ళాల్సిన అవసరం లేదు, ముప్పై లక్షలు అరవై లక్షలు అవుతుంది డైలీ అని చెప్పేసి శివశంకర వరప్రసాద్ గారిని ట్రై చేశారు. మీది డెబ్యూ, మీరు అన్నారు ఇందాక రీజనబుల్ బడ్జెట్ నాకు ఇచ్చారు అని చెప్పేసి. ఏమైనా రెస్ట్రిక్షన్స్ ఉండినాయా? Whereas low budget high output ఇచ్చారు మీరు, ఎందుకంటే it's still relatable, the product itself speaks, ఆ ప్రోడక్ట్ మాట్లాడుతుంది, ట్వంటీ ఫైవ్ ఇయర్స్ తర్వాత కూడా రిలేట్ అవుతుంది అంటే. So you had any restrictions? అరే ఇంత ఉంది మన దగ్గర ఇంత చెయ్యాలి అన్నట్టు, లేకపోతే ఎలా మేనేజ్ చేశారు మళ్ళీ అంత
ఉన్నాయి, ఎందుకంటే నాకు తెలియదు కానీ సెట్కి వెళ్ళాక చూసుకోవటమే. సెట్కి వెళ్ళి ఎస్ గోపాల్ రెడ్డి గారికి నేను షార్ట్ చెప్పేశాను, చెప్పే కానీ ఆయన చూసి అవునమ్మా అలాగమ్మా ఓకే అమ్మా అని, ఈ షార్ట్ని మనం ఏమన్నా కట్ చేసి తీయచ్చా, నువ్వు చెప్పినంత ఒకే షార్ట్ లాగా ఎందుకు తీయాలి అన్నారు.
ఇంత చిల్ యాటిట్యూడ్ ఎలా సార్ మీకు అసలు?
అంటే కట్ చేసేందుకు సార్, ఇది ఒక మూడ్లో అయితే నాకు రీ రికార్డింగ్ ఆ కెమెరా బాగుంటుంది కదా అంటే, మరి మనం మామూలుగా ప్యాకేజీలో ఓన్లీ ఆరు లైట్లే ఉన్నాయి, నువ్వు చెప్పిన ఏరియా అంతా లైట్ అప్ చేయాలంటే ఇంకో జనరేటర్కు ఇంకో సెట్ ఆఫ్ లైట్లు కావాలి, మరి అది నువ్వు నువ్వు వినోద్తో మాట్లాడుకుని అరేంజ్ చేస్తే చేసేద్దాము అన్నారు.
Hmm.
ఎందుకు సార్ అసలు వినోద్ గారి దాకా వెళ్ళటం, రండి సార్ మీరు చెప్పినట్టు కట్ చేసి తీసేద్దాం, ఆడియన్స్కి ఏం తెలుసు మనం ఇది అనుకుని తీసామని. ఆయన ఆయన చాలా ఇద్దరిది అటకారమే
ఆయన కూడా గోదావరి వెళ్దా?
కాదు కానీ ఆయన అనుభవం సినిమా ఇండస్ట్రీలో, సచ్ లెజెండరీ సినిమాటోగ్రాఫర్.
ఓకే, అనుభవం ప్లస్ ఎటకారం రెండు మిక్స్ అయిపోయి మొత్తానికి అవుట్పుట్ ఇచ్చారు.
అంతే నాకు
ఆయన ఆడియన్స్కి ఏం తెలుస్తుంది అన్నారు చూడండి, బట్ అవుట్పుట్ మాత్రం
అంటే ఆడియన్స్ కి సినిమా తెలుసు, ఇది అనుకుని ఇది తీసామని తెలియదు, తీసింది ఒకటే చూస్తారు వాళ్ళు.
అవును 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 ట్రూ ట్రూ
అందుకని మనం ఆ ముందర ఏమనుకున్నాము, మనం బాహుబలి ఊహించుకుని మనసంతా నువ్వే తీసినా ఆడియన్స్ మనసంతా నువ్వే ఒకటే చూస్తారు.
<laughs> రెండు హిట్టే కదా సార్.
అదే.